వాళ్ళకే తెలుస్తుంది. ఒకరికొకళ్ళు ఎట్లా అర్థమైంది? ఒకరికొకరికి అర్థమయ్యేటువంటిది కాదు. ఎవరిని వారే పరీక్షించుకోవాలి, ఎవరికి వారే సాధన చేయాలి. ఎవరిని ఎవరంటారు? పోనీ ఇంకోటి, సాధన నాకు సరిపోయింది అని చెప్పి నేను చెప్పగలనా మీకు? కొన్ని మీరు చెప్పగలరా? నాకు సాధన సరిపోయిందని మీరు నాకు చెప్పలేరు, మీకు సాధన సరిపోయింది లేని నేను మీకు చెప్పలేను. ఎందుకంటే ఎవరిది వాళ్ళకే తెలుసు, ఎవరిది వాళ్ళకే తెలుసు. ఇప్పుడు మీరు అన్నం తిన్నారనుకో, ఇందాక మాకు సేమియాను అది పెట్టారు కమ్మా, సేమియా ఉప్మాను పకోడీలు పెట్టారు కదా, చాలు అని నేను అన్నా అనుకోమ్మా. ఇప్పుడు నాకు ఏం కాదు అయ్యగారు ఇంకో రెండు పెట్టించుకోండి అని అన్నాను అనుకో మీరు, అప్పుడు ఎలా ఉంటుంది అంటే నాకు సరిపోయింది లేని మీకు తెలుస్తుందా? ఎవరికి తెలియాలా? తిన్నోళ్ళకి తెలియాలి. అన్నం తిన్నోళ్ళకి నాకు కడుపు నిండిందని ఎలా తెలుస్తుందో, నీళ్లు త్రాగిన వాళ్ళకి నాకు దప్పిక తీరిందని ఎలా తెలుస్తుందో, నొప్పికి ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు నొప్పి తగ్గిందని ఎలా తెలుస్తుందో, నాకు జన్మరహితం అయింది అనే విషయం నాకు తెలియాలి, లోకానికి తెలియాల్సిన అవసరం లేదు. సమాజం మొత్తాన్ని మెప్పించాల్సినటువంటి అవసరం లేదు, సమాజం మొత్తానికి తెలియాల్సిన అవసరం లేదు.
సాక్ష్యం అవసరం లేదు.
నాకొక్కడికి తెలిస్తే చాలు, నాకొక్కడికి తెలిస్తే చాలు. ఒక ఆయన హాస్పిటల్లో పోయిందంట, మోకాలు నొప్పి వస్తుందని హాస్పిటల్లో పోయింది, మందు ఇచ్చింది, కుంటుకుంటూ నడుస్తుంది, కుంటుకుంటూ నడుస్తుంది. రెండు రోజులైంది, వారం అయింది, పది రోజులైంది, నెల రోజులైంది. అడిగితే నాకు మోకాలు నొప్పి తగ్గింది అన్నాడు. మళ్ళీ కుంటుకుంటూ నడుస్తుంది. వాడు పెన్నామా, అదేందిరా మోకాలు నొప్పి తగ్గింది, నాలాగా సాఫీగా నడవాలా, కుంటుకుంటూ నడుస్తుంది మోకాలు నొప్పి తగ్గిందనని అంటే అది ఎట్లా కుదిరిద్ది అన్నాడు. మోకాలు నొప్పి తగ్గితే ఎలా నడవాలా? సాఫీగా నడవాలా. మరి కుంటుకుంటూ నడుస్తూ నాకు మోకాలు నొప్పి తగ్గిందంటే ఏమన్నట్టు?
తగ్గలేదు.
పెన్నాము కాబట్టి ఎదురు అడిగింది. పెన్నాం కాకుండా వేరే కొత్త ఆయన ఉన్నానుకో, ఓరి ఇది ఎట్లుండా తగ్గలేదు ఏం లేదు వాడికి తగ్గిందని వాడు భ్రమపడ్డాడు, నిజంగా వాడికి తగ్గలేదు కుంటుతూనే ఉండు కానీ అనుకుంటాడా అనుకోడా? అడిగే వాళ్ళైతే డైరెక్ట్గా అడుగుతారు, అడగకపోతే వాళ్ళ వాళ్ళకే తెలుస్తుంది. అర్థమైంది? అలాగే మనకు మోక్షం వచ్చింది రాని అనే విషయం, మనకి సాధన నాకు ఇంక అవసరం లేదు అనేటువంటి విషయం నాది నాకు తెలియాలి, మీది మీకు తెలియాలి, ఎవరిది వాళ్ళకే తెలియాలి. అన్నం తింటే కడుపు నిండినట్లుగా మనకు జన్మరహితం అయింది అనే విషయం, నాకు జన్మరహితం అయింది అనే విషయం నాకు తెలియాలి. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మా నాన్నగారి దగ్గరకు ఒక ఆయన వచ్చిండు, నరసింహారావు గారు, తిరువూరులో ఉంటారు, కురువెళ్ళ నరసింహారావు గారు అని వచ్చారు. ఆయన గారు, నాయనగారు మీరు చెప్పిన బోధ మొత్తం నాకు అర్థమైంది అని, సాంఖ్యం, తారకం, అమనస్కం, పరిపూర్ణం, ఎరుక అన్నీ నాకు అర్థమైంది అని.
అర్థం అవటమే కాదు, నేను ఆ స్థితిలో ఉన్నాను, నాకు జన్మరహితం అయింది, ఇంకా మళ్ళీ ఈ సాధనని నేను చెయ్యను, నాకు అవసరం లేదు నాయన గారు నమస్కారం చేసి వెళ్ళాను. ఇంతవరకు అయ్యగారి దగ్గరకు వచ్చి అలా చెప్పి నమస్కారం చేసి వెళ్ళిన వాళ్ళని నేను చూడలే, ఒక్క ఆయనే కనపడ్డాడు నాకు. మరి ఆయనకు నిజంగా జన్మరహితం అయిందా కాలేదనే విషయం నాకైతే తెలియదు కదా. అది ఎవరిది వాళ్ళకే తెలుసు, ఎవరిది వాళ్ళకే ఉన్నారు అట్లా కొంతమంది అయింది అనేటువంటిది. అయితే జన్మరహితం అయినప్పుడు ఆ స్థితి మన జీవన విధానంలో కనపడాలి, మన ఆచరణలో కనపడాలి, మన ఆచరణలో కనపడాలి. ఇప్పుడు కడుపుల నొప్పి తగ్గినప్పుడు నాకు వాము పెట్టండి అని అనొద్దు, నాకు జీలకర్ర పెట్టండి అని అనొద్దు. ఎందుకంటే కడుపుల నొప్పి తగ్గిన తర్వాత జీలకర్ర వాము తినాల్సిన అవసరం లేదు. మళ్ళీ నాకు జీలకర్ర పెట్టండి వాము పెట్టండి అని అంటే ఏంటి అర్థం? ఇంకా కడుపుల నొప్పి తగ్గలేదని అర్థం. అట్లాగే జన్మరహితం అయినటువంటి దానికి గుర్తు ఏంటంటే మళ్ళీ వేరే ప్రయత్నం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. జన్మరహితం అయిన వాళ్ళు ఇంకేం ప్రయత్నం చేస్తారమ్మా? ఇంకా వాళ్ళు చేయవలసిన ప్రయత్నం ఉంటుందా? ఇంకా వాళ్ళు చేయవలసినటువంటి సాధన ఉంటుందా? సాధనలన్నీ పూర్తయిన తర్వాత, సాధనలన్నీ పూర్తయిన తర్వాత కదా ఏ సాధన నీకెందుకనే స్థాయికి వచ్చింది. ఆ స్థాయికి వచ్చినటువంటి ఆయన ఇంకా నేను జన్మరహితం అయిందని చెప్పి మళ్ళీ నేను ఆ సాధన చేస్తా ఈ సాధన చేస్తా అంటే జన్మరహితం అయినట్టు గుర్తేంటి? ఇంకోటి ఏంటంటే అమ్మా, నాకు ఈశ్వరయ్య గారు ఒక మాట అడిగారు. నేను అదే అడిగాను, అయ్యా మరి మీరు అక్కడ వేరే గురువు గారి దగ్గర తీసుకున్నారు, మరి మీరు మొత్తం బోధ తెలుసుకున్నా అన్నారు, మళ్ళీ ఇక్కడ చేరారు, మరి ఇక్కడ చేరిన తర్వాత మీరు ప్రత్యేకించి కూర్చొని ఎప్పుడు వినలేదు, నేను ఎప్పుడు ప్రత్యేకించి మీకు ఉపన్యాసం ఎప్పుడు చెప్పలేదు, మీరు వచ్చారని నేను చెప్పలేదు, మరి మీరు ఇక్కడికి రావటం వలన ప్రయోజనం చేకూరిందా? మీరు అక్కడ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు, చేరారు, చేరారంటే మీకు న్యాయం చేకూరాలి కదా, ప్రయోజనం చేకూరాలి కదా. మీకు ఆ ప్రయోజనం, మీరు ఏ కారణం చేతనైతే ఇక్కడికి వచ్చారో మీకు ఆ ప్రయోజనం చేకూరిందా ఈ మార్గంలో ఈ ఇక్కడికి చేరటం వల్ల అంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ చేకూరింది అన్నారు. ఆ ప్రయోజనం నాకు హండ్రెడ్ పర్సెంట్ చేకూరింది అన్నారు. ఓకే, ఒక్కటే ప్రశ్న వేస్తా అన్నారు. ఒక్కటే ప్రశ్న వేశారు వాళ్ళు. ఒక్కటే ప్రశ్న, వేదాంతం మొత్తం అన్నీ అడగల. జన్మరహితం కావాలంటే ఏం చెయ్యాలి అని అడిగారు. అసలు జన్మరహితానికి పరిపూర్ణానికి సంబంధం ఉందా అని అడిగారు ప్రశ్న. పరిపూర్ణం తెలుసుకుంటే జన్మరహితం అంటున్నారు కదా, అసలు జన్మరహితం కావాలంటే పరిపూర్ణం తెలుసుకోవాలా, ఇది అవసరమా అన్నారు. అసలు జన్మరహితానికి పరిపూర్ణంతో సంబంధం లేదని చెప్పారు.
అసలు జన్మరహితం కావాల్సిన కాన్సెప్ట్ వేరు, పరిపూర్ణ కాన్సెప్ట్ వేరు. సిద్ధాంతం సాంప్రదాయంలో సిద్ధాంతం చెప్పారు, పరిపూర్ణం తెలుసుకోవాలి, అది ఓకే. జన్మరహితం కావాలంటే పరిపూర్ణం నువ్వు తెలుసుకో తెలుసుకోకు, కానీ క్లాజ్ అది కాదు. జన్మరహితం కావాలి అంటే భ్రాంతి లేకుండా ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరన్నా వచ్చి మీరు ఇప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టాలని, ఓకే టేక్ it easy, సరే విడిచిపెడతా అనేట్టు ఉండాలి. అలా విడిచిపెట్టేటువంటి సందర్భంలో దేని మీద ఎక్కడ కించిత్తు కూడా భ్రాంతి కానీ భ్రమ కానీ మమకారం కానీ ఆసక్తి కానీ కించిత్తు కూడా ఏమీ లేకుండా టేక్ it ఈజీగా శరీరంతో సహా విడిచిపెట్టగలిగితే జన్మరహితమైనది. ఇంతే జన్మరహితం కావడానికి ఓ వేదాంత శాస్త్రాలు ఏం చదవక్కర్లా, కుస్తీ పట్టు పట్టాల్సిన అవసరం లేదు. సింపుల్ లాజిక్ చెప్పారు మన గురువు గారు.
అమ్మగారు కూడా ఇట్లా చెప్పింది, భ్రాంతి రహితమే జన్మరహితం. అమ్మగారు చెప్పేవారు ఇదే
అంతే భ్రాంతి రహితం అదే
ఇప్పుడు కానీ మరి ఆ స్థితికి వెళ్ళాలంటే ఎంత
ఇదే ఆ, వెళ్ళాలి కష్టం.
అంతేగా. ఇప్పుడు సపోజు ఫోన్ పోయింది, కనపట్లేదు, నా ఫోన్ కనపట్లేదు, నా ఫోన్ ఫోన్ కనపడకపోతే ఆరాడబడితే రేపు ఇల్లు వాకిలి డబ్బులు బంగారం అన్నీ వదిలిపెట్టిపోవాలి.
మరి అలా రావాలంటే
వస్తుంది ఎందుకు రాదు?
ఇది చెప్పా ఈశ్వరయ్య గారు, ఓకే రైట్ అన్నారు. ఇక అంతే. ఇంకా మళ్ళీ తర్వాత ఎప్పుడు ఏం ప్రశ్న అన్నారు, ఒక్కటే అడిగారు, జన్మరహితానికి పరిపూర్ణానికి సంబంధం ఉందన్నారు. సంబంధం లేదని చెప్పారు. పరిపూర్ణం తెలుసుకోవాలి, కానీ పరిపూర్ణం తెలుసుకుంటే జన్మరహితం అనేది సిద్ధాంతం కాదు. జన్మరహితం కావాలి అంటే మనకున్న భ్రాంతి విడిచిపెట్టాలి. శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళేటువంటి చివరి క్షణంలో దేని యందు ఎప్పుడు ఎక్కడ కించిత్ కూడా భ్రాంతి ఉండకూడదు అని చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఏమని చెప్పారు, శరీరాన్ని విడిచిపెట్టే క్షణంలోనే కాదు, ఇప్పుడు కూడా ఇన్స్టాంట్
తటస్థ భావంతో ఉండాలి.
తటస్థమే, ఇప్పుడు కూడా అదే భావంలో ఉండాలి. అప్పుడు అంటే జన్మరహితం కావాలంటే అప్పుడెప్పుడు వచ్చిద్దా అంటే శరీరాన్ని విడిచిపెట్టాక వచ్చేదా జన్మరహితం?
అప్పుడు ముందు మనం ప్రాక్టీస్ చేసి
మోక్షం అంటే శరీరాన్ని విడిచిపెట్టాక వచ్చేదా? ఇప్పుడే ఇక్కడ ఈ క్షణమే ఆ స్థితిలో ఉండాలి. ఇది ఓకే, ఇంకా అయిపోయింది. ఇంక తర్వాత ఎప్పుడు వారు ప్రశ్నించలేదు. ఒక్కటే ప్రశ్న అడిగారు, పరిపూర్ణానికి జన్మరహితానికి సంబంధం ఉందని. లేదని చెప్పా. ఓకే, వారు ఆ రోజు చెప్పారన్నమాట, నాకు పూర్తి స్థాయిలో న్యాయం చేకూరిందని చెప్పారు. ఇక్కడికి వచ్చారు, వారికి డౌట్ ఒకటి ఉందంటే ఆ డౌట్ క్లియర్ అయిందన్నారు. మరి ఇది మామూలు వాళ్ళకి అయితే అర్థమైందా? పరిపూర్ణం వద్దంటుండు కృష్ణయ్య గారు, పరిపూర్ణం వద్దంటుండో, పరిపూర్ణం లేకపోతే సిద్ధాంతం లేకపోతే సిద్ధాంతాన్ని వ్యతిరేకించుకురా.
ఇది కూడా కిటికీలే.
అందుకే ఏమన్నానంటే శిష్యుని యొక్క మదినెరిగి జ్ఞానాన్ని చెప్పాలన్నారు. ఎవరికి ఏది చెప్పాలో వాళ్ళకి చెప్పాలి. మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి, కడుపు నొప్పి వాళ్ళకి, తలకాయ నొప్పి వాళ్ళకి ఒకే మందు పనిచేయదు. ఎవరి మందు వాళ్ళకే, ఎవరి మందు వాళ్ళకే, స్థాయిని బట్టి. ఇప్పుడు శివరామ దీక్షితుల వారు శ్రీధర్ల వారి దగ్గరికి వెళ్ళితే గంటల తరబడి ఉపన్యాసం చెప్పలేదు, ఒకే ఒక్క మాట చెప్పారు, ఒకే ఒక్క మాట చెప్పారు అంతే. మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, ఒక్క మాట చెప్పారు. నువ్వు ఇప్పటి వరకు దేన్నైతే గొప్పదని నిలబెట్టినవో అదే పరిపూర్ణమునందు లేదని ఒక్క మాట చెప్పారు, ఇంకంతే. ఇంకా అయిపోయిందేనా? ఆ ఒక్క పాయింట్ పట్టుకున్నాడు. ఆ ఒక్క పాయింట్ తోటే గొప్ప సిద్ధాంతాన్ని తయారు చేసి ప్రపంచాన్ని ఉద్ధరించారు. అదేనా? కాకపోతే దాన్ని అందుకోగలగాలి, మనం పట్టుకోగలగాలి. ఆ పట్టు పట్టుకోవటంలోనే గొప్పది. మన గురువుగారు అంత గొప్ప జ్ఞానాన్ని ఎంత తేలిగ్గా అందించారు, ఎంత తేలిగ్గా అందించారు.
అవును.
ఎందుకంటే అమ్మ సిద్ధాంతకర్తలు మతకర్తలు వాద వాదోపవాదాలు చేసుకుంటున్నారు, అది గొప్ప ఇది గొప్ప అని కొట్టుకుంటున్నారు. ఏమవసరం, సింపుల్ లాజిక్, సింపుల్ లాజిక్, చిన్న పాయింట్ గుర్తుంచుకోగలిగితే చాలు జన్మరహితమైంది.
సూక్ష్మంగా బోధించాలి.
సూక్ష్మ మరి అదేగా ప్రజ్ఞ అన్నది. ప్రజ్ఞ అంటే అదే కదా.
ఇంత గొప్ప జ్ఞానం తెలవాలంటే కూడా పూర్వజన్మ సుకృతం ఆత్మ అన్ని అవునాయి కదా, తెలియదు అంత ఈజీ ఏం కాదు.
ఉంటే అర్థమైంది.
మనకి ఇట్లా తెలిస్తే తేలిగ్గా ఉండి విలువ తెలుసులే కానీ అంత ఈజీ ఏం కాదు.
ఒక్కటమ్మా, గురువు అంటే గురువు అంటే అమ్మా నమ్మకం,
గురిగలు ఉండాలి.
గురువు అంటే నమ్మకం, గురువు అంటే విశ్వాసం, గురువు అంటే సంశయరహితం.
అదే
అర్థమైందమ్మా? ఇప్పుడు సపోజ్ మీ ఇంటికి సపోజ్ ఎవరో వచ్చి అక్కడేదో నల్ల కొబ్బరికాయ పడ్డదనుకోమ్మా, మీకు రకరకాల అనుమానాలు ఉంటాయి. అమా అమావాస్య రోజు మా ఇంట్లో నల్ల కొబ్బరికాయ పడ్డది, అది పడొచ్చా? ఎమ్మట యూట్యూబ్లో సెర్చ్ చేశారు, నల్ల కొబ్బరికాయ పడకూడదు, నల్ల కొబ్బరికాయ పడితే ఆరు నెలలు ఇల్లు ఖాళీ చేయాలన్నారు. అర్థమైందమ్మా? ఆరు నెలలు ఇల్లు ఖాళీ చేయాలా? అర్థమైందమ్మా? పద్దెనిమిది రోజులు అన్నం తినకుండా ఉండాలని రాసింది. అర్థమైందమ్మా? మూడు నెలలు కాశీ వెళ్ళి రావాలని చెప్పింది. తొంభై ఆరు రాశారు. మనకేమనిపిస్తుంది? అమ్మ ఎట్లా ఇప్పుడు ముందు ఇల్లు ఖాళీ చేయాలి. ఎవరో చెప్పారు, సులోచన గారు ఉన్నారనుకో, అసలు సులోచన గారు ఉన్నారనుకో, వీరేమంటారు, ఏముందమ్మా మనం గురువుగారి దగ్గరికి వెళ్తున్నాం, గురువుగారు నమ్ముకుంటే ఏం లేదు, మంత్రం చదివి కాస్త నీళ్లు తాగండి అని అన్నారు అనుకోమ్మా, మనకి నమ్మకం కుదురుద్దా?
రుద్రాక్షలు వేసుకొని, కాషాయ వస్త్రాలు ధరించి, కొద్దిగా పొడుగు గడ్డం పెంచుకొని, మంచిగా ఎంటుకలు కొప్పు బాగా పెట్టి, కాషాయ వస్త్రాలు తట్టి, బొట్లు దట్టంగా పెట్టి అంటే అబ్బో గట్టి గురువేనా, ఏ గట్టి గురువు అంటే ఆయన చెప్పిండు అనుకో, వామ్మో మనకి అనుమానం. అప్పటికే పది రోజులు గడిచింది, పది రోజులు గడిచింది. మనవడు మోకాలు నొప్పి అన్నాడు, మనవరాలకి తలకాయ నొప్పి అన్నాడు, పిల్లగాడు పోతుంటే రాయి తగిలి కింద పడ్డాడు. అసలుకి కొబ్బరికాయ పట్టానికి కానీ, మోకాలు నొప్పికి కానీ, తలకాయ నొప్పికి కానీ, రాయి తగిలి కింద పట్టానికి కానీ ఏమైనా సంబంధం ఉంటుందా? సంబంధం ఉంటుందా? సంబంధం ఉంటుంది. అర్థమైందమ్మా? అప్పుడు గురువు యొక్క అవసరం వచ్చింది. గురువు చెబితే, గురువు యందు నీకు నమ్మకం ఉంటే, గురువు యందు నీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే అప్పుడు గురువు గారు కూడా ఒక యుక్తి చేస్తారు. గురువు గారు కూడా యుక్తి చేస్తారు. గురువు గారు అక్షంతలు ఇచ్చో, లేకపోతే విభూది ఇచ్చో, కుంకుమ ఇచ్చో, నీళ్ళల్లో కలుపుకొని ఇంటి మొత్తం చల్లి తల్లి ఏం కాదని చెప్పటం చేస్తే అమ్మాయి గురువు గారు అక్షంతలు ఇచ్చారు. తీరా నా వారం రోజుల తర్వాత తేలింది ఏంటంటే, ఒక కోతి అక్కడ ఎండిపోయిన కొబ్బరికాయ ఉంటే దాన్ని పట్టుకొని వెళ్తా ఉంటే ఆ పరిగెత్తుతూ ఇక్కడ రేకుల మీద వదిలితే దారి కింద పడ్డదనే విషయం తర్వాత సీసీటీవీ కెమెరాలో కనపడ్డది. నెల రోజుల తర్వాత సీసీటీవీ కెమెరాలో కనపడ్డది. ఆ రోజు వాళ్ళు చెప్పారు సీసీటీవీ కెమెరాలో నరసమ్మ గారింట్లో కోతి కొబ్బరికాయ వేసింది కనపడ్డదని. అది వీడియో క్లిప్ తీసి మీకే వీడియో పెట్టారు చూడండి అని. ఓ ఇంతేనా అని అప్పుడు ఆ రోజు భయం ఉంటుందా? అసలు గురువు గారు నీళ్లు కల్పించినప్పుడే భయం పోయింది. కానీ అంటే అమ్మ అపోహ చెందినప్పుడు, భ్రాంతి చెందినప్పుడు ఆ భ్రాంతిలో పడకుండా గురువు కాపాడుతారు. ఎప్పుడు మనకు ఆ నమ్మకం మనకు ఇక్కడ ఉన్నప్పుడు, ఆ విశ్వాసం మనకి ఇక్కడ ఉన్నప్పుడు భయం అనేటువంటిది ఉండదు. ఆ భయం ఉండదు అనమాట. ఎప్పుడంటే మనం మనం నమ్మిన వాడు చెప్తేనే వింటాం. మనం నమ్మిన వాడు చెప్ అందరు చెబితే వింటామమ్మా? అందరు చెప్తే వినం. మనం ఎవరినైతే నమ్ముతున్నామో ఆ నమ్మిన వాళ్ళు చెబితేనే మనకి నమ్మకం కుదురుతుంది. ఊరు మొత్తం వచ్చి చెప్పినా వినం, ఊరు మొత్తం వచ్చి చెప్పినా పిన్ని గారు రావాలా? అప్పుడు ఝాన్సీ గారు పిన్ని గారి మీదనే ఆశ పెట్టుకుంది నరసమ్మ గారు. మనం ఎంతమంది చెప్పినా వినరు, మనం ఎంతమంది చెప్పినా పిన్ని గారు రావాలి, పిన్ని గారు రావాలి. అర్థమైందమ్మా? నమ్మకం ఎక్కడుంటే, గురి ఎక్కడుంటే మన గుణం అక్కడ కుదురుతుంది. గురి ఉన్న కాడనే గుణం కుదురుద్ది అని చెప్పింది. అది గుణం కుదరటం అంటే వేరే ఉద్దేశం కాదు, మన భ్రమ అనేటువంటిది, భ్రాంతి అనేటువంటిది తొలగిపోయింది.
గురువాక్యం ఏదైనా
ఇలాంటి భ్రాంతులన్నింటినీ తొలగించినటువంటి వారు మన గురువు. అదే మొన్న మనకి పౌర్ణమి రోజున వీడియో విన్నారు, లేకపోతే మళ్ళీ ఒకసారి వినండి అమ్మా. అది ప్రతీకోపాసన గురించి ఉంది.
ఆ విన్నా విన్నా విన్నా
ఇంకా అది మొత్తం చెప్పడానికి కూడా ఆ రోజు టైం కుదరక కట్ చేసి కట్ చేసి చెప్పినా కానీ ఇంకా ఎక్కువ చెప్పాలి, ఏంటి అప్పటికే టైం అయిపోతుంది అని అంటే కట్ చేసిన. అది వింటే అమ్మా అసలు ఎంత మనకి అర్థం చేసుకోవచ్చు దైవాన్ని గురించి. ప్రతీకోపాసన గురించి తెలిస్తే మనం మన లక్ష్యం ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ఇది సరిపోతుందా సరిపోదా, పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ గురువుగారు చెప్పించారు. మళ్ళీ ఒకసారి వినండి, విన్నా కానీ ఓ రెండు మూడు సార్లు అయినా వినొచ్చు అన్నమాట. విన్నా కానీ కాన్ఫిడెంట్గా దృఢంగా ఉండి మనం సా ఎందుకంటే మనకు ముందు పూర్తి స్థాయిలో అర్థమైతే దృఢపడితే మనం చేయగలుగుతాం. మనకే డౌట్ ఉండి మనకే సంశయం ఉంటే మనం ఏం చేయగలుగుతాం? అదేనమ్మా, అదొకటి మళ్ళీ ఒకసారి వినండి. దయకర సద్గురు బ్రహ్మ
మాత్రం కంటే దేహం కన, దైవాన్ని కనుక్కుంటే దేహం కనరా. అంటే దైవాన్ని గుర్తించేటువంటి స్థాయి అందరికీ వస్తుందా? రాదనమాట. మనిషి పరిమితంగా చూస్తాడు దైవాన్ని, దైవాన్ని ఒక పరిమితంగా చూస్తాడు. వేదాంతం కానీ ఋషులు కానీ ఏంటంటే అనంతంగా అపరిమితంగా దర్శిస్తారు. నిన్న ఒక చోట ఒకళ్ళు ప్రశ్నించారనమాట, ఏవండి గురువుగారు విగ్రహారాధన చేయటం తప్ప అన్నాడు, సగుణారాధన చేయటం తప్ప అన్నారు. సగుణారాధన చేయటం తప్పని ఎవరంటారమ్మ? అయితే ఏది సగుణారాధనో తెలియక సగుణారాధన చేయటం అంటే చాలామంది ఏమనుకుంటున్నారు, ఒక్క విగ్రహానికి పూజ చేస్తే సగుణారాధన అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు, అది వాళ్ళకి తెలియక. సగుణారాధన అంటే సాకార పూజ అంటే తెలియక ఒక విగ్రహానికో ఒక ఫోటోకో ఒక యంత్రానికో ఒక ప్రతిమకో వాళ్ళు పూజ చేస్తూ ఉన్నారు. అది సగుణారాధన కాదు. సగుణారాధనలో లెర్నింగ్ స్టేజ్, స్టార్టింగ్ స్టేజ్, అది ఫస్ట్ స్టెప్. సగుణారాధనలో ఫస్ట్ స్టెప్ ఏంటి? ఒక ఫోటో పెట్టుకొని పూజ చేయటం, లేకపోతే ఒక విగ్రహం పెట్టుకొని పూజ చేయటం, ఒక విగ్రహం పెట్టుకొని గుడి కట్టుకొని పూజ చేయడం. ఇది సగుణారాధనలో ఫస్ట్ స్టెప్. సగుణారాధనలో సెకండ్ స్టెప్ ఏంటంటే భగవంతుడు ఈ విగ్రహం వరకే కాదు, ఈ పూజా మందిరం వరకే కాదు, ఈ విగ్రహం బయట కూడా భగవంతుడు ఉన్నాడని తెలుసుకోవటం. భగవంతుణ్ణి ఒక విగ్రహానికే కాకుండా సర్వత్రా ఉన్నాడని తెలుసుకోవటం. ఇది ఒక విగ్రహం, అది ఒక విగ్రహం, అది ఒక విగ్రహం, ఇది ఒక విగ్రహం, ఇది ఒక విగ్రహం, ఇది ఇవి విగ్రహాలంటే. విగ్రహాలంటే ఏవి? ఇవి విగ్రహాలు. ఇవి కదిలే విగ్రహాలు.
ఇవి కదిలే విగ్రహాలు, ఇందులో దేవుడున్నాడు మనకు చెప్తారు. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతన తేజేత్ అజ్ఞాన నైర్మాల్యం సోహం భావేన పూజయత్. ఇది మనకు ఉపనిషత్తులో చెప్తారు, శృతుల యందు చెప్పారన్నమాట. దేహమే దేవాలయం, ఇందులోనే సనాతన కాలం నుండి జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఇందులో ఉన్నటువంటి దేవుడికి ఇందులో ఉన్నటువంటి జీవుడు నిరంతరం కూడా సోహం సోహం అనేటువంటి అజప గాయత్రి మంత్రం చేత నిరంతరం రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జపం చేస్తూ ఉన్నాడు అన్నారు. దాన్ని గుర్తించగలగాల. ఉపజిహ్మకు ప్రాగ్దిక్కున త్రిపుటికి భ్రూమధ్యమందు దీపము తానై జపించు రామనామము తపస్సును కనుగొన్నవాడు ధన్యుడువేమో అన్నారు. అర్థమైంది? ఉపజిహ్మకు ఉపజిహ్మకు ప్రాగ్దిక్కున త్రిపుటికి భ్రూమధ్యమందు దీపము తానై జపించు రామనామము తపస్సును కనుగొన్నవాడు ధన్యుడువేమ. మన శరీరంలో ఉపజిహ్మకు అంటే రెండో నాలుకకు దగ్గరలో ఉపజిహ్మకు ప్రాగ్దిక్కున త్రిపుటికి భ్రూమధ్యమందు దీపము తాన ఎంత ప్రత్యక్షంగా ఎంత తేలిగ్గా అర్థమయ్యేటువంటి పదాలతో చెప్పాడు. భ్రూమధ్య స్థానమందు త్రిపుటి ఎడా పింగళ సుషుమ్న అనేటువంటి మూడు నాడులు కలిసేటువంటి ప్రదేశంలో గంగా యమున సరస్వతి అనేటువంటి త్రివేణి సంగమం అదే, అక్కడ దీపమై వెలుగుతుంది నీలోనే. అట్టి రాముణ్ణి అట్టి రాముణ్ణి ఆ రామతత్వాన్ని తెలుసుకోవాలి. దీపం వలె మన లోపల దీపం వెలి వెలిగేటువంటి ఆత్మారాముణ్ణి గురించి తెలుసుకోవాలి. ఆత్మారాముణ్ణి గురించి తెలుసుకోక రాముడు ఎక్కడో ఉన్నాడు అని అనేటువంటి ఆలోచన చెప్తుంది. దశరథుని పుత్రుడు రాముడని తలచేరు సుమ్మన్న జన్మాదులాత్మ రాముడెన్నడు ఎరుగబోడన్న. ఆత్మారాముని గురించి తెలుసుకోవాలి. మనం ఎలాంటి రాముడిని తెలుసుకుంటున్నాం? పాంచభౌతికమైనటువంటి శరీరాన్ని ధరించినటువంటి రాముడిని తెలుసుకున్నాం. పాంచభౌతికమైనటువంటి శరీరాన్ని ధరించినటువంటి రాముని గురించి తెలుసుకుంటే సగం తెలిసినట్టు మనం రాముడిని గురించి సగమే తెలుసుకున్నట్టు గుర్తు. ఆత్మారాముడిని గురించి తెలుసుకుంటేనే పూర్తిగా తెలుసుకున్నటువంటి వాళ్ళు అవుతారు. దీనికి ఒక పాట చదువు. మనమందరం కూడా వెతుకుతూ ఉంటాం అమ్మ. ఎవరిని వెతికేది? ఆత్మారాముణ్ణి, దైవాన్ని వెతుకుతాం. దైవాన్ని చాలామంది సరిపెట్టుకుంటారు, చాలామంది సరిపెట్టుకుంటారు. ఇప్పుడు సపోజ్ ఎట్లా అంటే అమ్మ, క్యూ చాలా ఉంది, దేవుణ్ణి దర్శించుకుందామని తలా ఐదు వందలు కట్టారు. దర్శనం కోసం అందరూ ఐదు వందలు ఐదు వందలు కట్టారు, క్యూలో ఉన్నారు క్యూలో ఉన్నారు. ఒక ఆయన వాళ్ళందరినీ నెట్టేసుకొని, ఆయన ఐదు వందలు కట్టిన ఆయన కానీ వాళ్ళందరినీ నెట్టేసుకొని స్పీడ్ స్పీడ్గా వచ్చి అట్లా చూసిండు దేవుణ్ణి, అట్లా చూసి ఇట్లా బయటపడ్డాడు. దర్శనమైంది దర్శనమైంది దర్శనమైంది. ఏమి దర్శనమైంది? ఏమి దర్శనమైంది? అందరు చూసే విగ్రహాన్ని చూసింది ఆయన.
దేవుణ్ణి దర్శించడం అంటే ఏమి దర్శించండి ఆయన? ఏమైపోయింది? ఏం మార్పు వచ్చింది ఆయనలో? ఇప్పుడు ఆ విగ్రహాన్ని చూస్తే ఏం మారిపోయింది ఆయన? దైవ దర్శనం అంటే అదే, విగ్రహాన్ని చూడటమా? అందరు చూసే విగ్రహాన్ని నువ్వు చూసినావు, ఇక అందులో నీ దర్శనం ఏముంది? కానీ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి దర్శనం అది కాదు. జ్ఞాతం, ముందు తెలుసుకో దేవుణ్ణి గురించి. దేవుడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు ముందు తెలుసుకో. ఫస్ట్ పాయింట్ జ్ఞాతం. నెక్స్ట్ ద్రష్టం, నువ్వు చూడు, పలానా చోట ఉన్నాడని చెప్తే నువ్వు వెళ్ళి చూడు. చూసిన తర్వాత ప్రవేశించ ప్రవేశించు. అదే ఎట్లా అంటే మార్కెట్లోకి మంచి మామిడి పండ్లు వచ్చినాయని చెప్పారమ్మా. మామిడి పండ్లు వచ్చినాయని ఎవరో చెప్తే, కోటేశ్వర అంకుల్ చెప్తే మీరు విన్నారు. కోటేశ్వర అంకుల్ చెప్తే చిత్తారమ్మ గుడి కాడ మంచి మామిడి పండ్లు బాగున్నాయంట, టేస్ట్ బాగున్నాయంట అని చెప్పిండు కోటేశ్వర అంకుల్ వస్తే. ఏం ఈ ఈ టైంలో మామిడి పండ్లు ఎందుకు వస్తాయని అని అనుకున్నారు. మరి అంకుల్ అబద్ధం చెప్పడుగా సార్, ఒకసారి పోదామని వెళ్ళారు. వెళ్ళి చూస్తే ఫస్ట్ తెలుసుకున్నారు, మామిడి పండ్లు చిత్తారమ్మ గుడి దగ్గర ఉన్నాయని తెలుసుకున్నారు. ఇది తెలుసుకోవడం జ్ఞాతం. తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ వెళ్ళి చూశారు, ద్రష్టం. ఇంక అయిపోయిందా? మామిడి పండ్లు ఉన్నాయని తెలుసుకున్నారు, వెళ్ళి చూశారు, ఇక అయిపోయిందా? ఇంకా లేదు. వాటిని ఒక కేజీ కొన్నారు, ఒక కేజీ కొన్నారు. ఇంటికి వచ్చి కట్ చేసుకొని తలా ఒక ముక్క తిన్నారు. అబ్బా ఎంత మధురంగా ఉంది అని. ఇది ప్రవేశించడం అంటే. అలాగే దైవాన్ని గురించి తెలుసుకోవాలా, దైవాన్ని దర్శించాలి, దర్శించిన తర్వాత దైవంలో విలీనం కావాలి. ఇది కదా ప్రాసెస్. ఇది స్టెప్ బై స్టెప్ ఎక్కాల్సిన. పరమాత్మ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మని పరమాత్మే దైవాన్ని దర్శించడానికి మూడు భాగ మూడు కేటగిరీలుగా విభజించారు. ముందు తెలుసుకోమన్నారు, తర్వాత దర్శించాలన్నారు, ప్రవేశించాలన్నారు. అంతే తప్ప గుళ్ళో విగ్రహాన్ని చూసి నాకు మొత్తం తెలిసిపోయింది, నాకు మొత్తం తెలిసిపోయింది అని అనుకుంటే దర్శనం అయిపోయింది. దర్శనం ఏం ఏమి దర్శనమైంది? అందరు చూసే దేవుణ్ణే నువ్వు చూసి నువ్వు ఏం మార్పు వచ్చింది? భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి దైవ దర్శనం అది కాదు. అందరూ చూసే దేవుణ్ణి చూడటం కాదు, అది కాదు, అది కాదు చెప్పింది శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది. అవ్యక్తం వ్యక్తమాపన్నం మన్యంతే మాం అబుద్ధయ పరంభావం అజానంతో మమావ్యయం అనుత్తమం. పాంచభౌతికమైనటువంటి నా శరీరాన్ని చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది సగుణారాధన. సగుణారాధన అంటే అంటే పాదం మొదలు శిరస్సు వరకు ఉన్నటువంటి శ్రీకృష్ణమూర్తి యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మూర్తిని దర్శించటం, పాంచభౌతికమైనటువంటి రూపాన్ని దర్శించటం. ఇది అందరు చేసేది ఇది వ్యక్తమయ్యేటువంటిది, వ్యక్త రూపం. కానీ ఈ వ్యక్తమయ్యేటువంటి రూపం వెనక అవ్యక్తంగా లోపల శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. అసలు చైతన్యం ఉంది. అట్టి చైతన్యమే నిజమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపం. దీన్ని దర్శించాలి, దాన్ని దర్శించాలి. రెండు స్వరూపాలను ఎవరు దర్శిస్తారో వాళ్లకు సమగ్ర జ్ఞానం ఏర్పడినట్లు గుర్తు. కేవలం సగుణం కాదు, కేవలం నిర్గుణం కాదు, సగుణ నిర్గుణాలకు సంబంధించిన సమగ్ర జ్ఞానం కలిగినటువంటి వాడికి పరమాత్మకు సంబంధమైనటువంటి పరిపూర్ణ జ్ఞానం కలిగిందని గుర్తు. అంతే తప్ప కేవలం ఒక విగ్రహాన్ని పెట్టుకొని పూజించినంత మాత్రాన సమగ్ర జ్ఞానం కలిగినట్టు కాదు. విగ్రహాన్ని చూడాలా, ఆ విగ్రహం వెనకాతాల ఉన్నటువంటి చైతన్యాన్ని కూడా చూడగలగాలి. లోపల వెలిగేటువంటి జ్యోతి స్వరూపాన్ని, లోపల వెలిగేటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శిస్తేనే పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన. ఆత్మను దర్శించడం కూడా సెకండ్ స్టెప్పే, అందులో ప్రవేశించడం ఫైనల్ స్టెప్. అసలు ఆత్మ అనేది ఒకటి, పరమాత్మ యొక్క స్వరూపం ఈ శరీరంలో ఉన్నదనని తెలుసుకోవడం కోసం ఎన్ని సంవత్సరాలు పట్టాలి? పరమాత్మ మన శరీరంలోనే సమస్త చరాచర జగత్తునంద సమస్త ప్రాణికోట్లన్నింటి యందు ఉన్నాడని తెలుసుకోవాలి కదా. ఇందుగలడు అందు లేడు అను సందేహము వలదు. ఈ విభూతిలో ఉన్నాడంటే ఒప్పుకుంటామా? సరే, విభూతి అంటే దేవుడి గుళ్ళో తెచ్చారు కాబట్టి దేవుడు ఉండేమనుకుంటాం. ఈ బెడ్షీట్లో దేవుడు ఉన్నాడంటే ఒప్పుకుంటాం, ఈ ఫ్యాన్లో దేవుడు ఉన్నాడంటే ఒప్పుకుంటాం. ఆ భలే ఉందిలే గురువుగారు, దేవుడు ఉంటే పూజా మందిరంలో ఉండాలంటాం, అవునా కాదా? అది ఇందుగలడు ఇందుగలడు అందు లేడు అనే సందేహము వలదు. చక్రి సర్వోపగతుడు, ఎందెందు వెతికి చూసినా అందెందే గలడు దానవాగ్రణుడు. వెతకటం నీకు రావాలి, వెతకటం నీకు రాకపోతే ఆయన కనపడ్డు. వెతికిన వాళ్ళు వెతికి దర్శించి ఇదిగో ఇలా ఉన్నాడని చెప్పారు. వాళ్ళు అలా దర్శించారు. ఎక్కడ చూడాలా? శరీరం, శరీరం కుండ, దీన్ని పగలగొట్టాలన్నారు. దీన్ని పగలగొట్టడం కోసమే రాళ్ళు వేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. మనం కూడా ఒక రాయి తీసుకొని వేద్దాం. జయతల సద్గురు మహారాజు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.